ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా మే నాలుగవ తేదీ శనివారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకునే ముందుగా నేటి పంచాంగం వివరాలను తెలుసుకుందాం. శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం కృష్ణపక్షం తిథి ఏకాదశి. సూర్యుడు దక్షిణాయనం. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు తిథి ఏకాదశి రాత్రి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ద్వాదశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు పూర్వభాద్రపద నక్షత్రం రాత్రి పది గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ఉత్తరాభాద్రపద నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్రుడు కుంభం నుంచి మీనరాశిలోకి సంచారం చేయనున్నాడు. బ్రహ్మముహూర్తం ఉదయం నాలుగు గంటల పన్నెండు గ క్షమించాలి బ్రహ్మముహూర్తం ఉదయం నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుండి ఉదయం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. తదుపరి విజయ ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. నిశితకాలం రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల నుండి సాయంత్రం ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఏడు గంటల పదిహేడు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం మే నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకు. సూర్యాస్తమయ సమయం మే నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషములకు. నేటి ఉపవాస పండుగ వరూధిని ఏకాదశి. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. తదుపరి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషముల నుండి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. నేటి పరిహారం: ఈరోజు మట్టితో తయారు చేయబడినటువంటి కుండను దానం చేయాలి. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. మే నాలుగవ తేదీ శనివారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఈరోజు వృషభ రాశి వారికి కుటుంబంలో అంతా ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఆ ప్రశాంతతను భంగపరిచే ప్రయత్నం కొందరు చేయవచ్చు. కావున జాగరూకత అవసరం. ఈరోజు వ్యాపారంలో క్షమించాలి ఈరోజు వ్యాపారులకు చాలా మంచిది. కొత్త వ్యక్తులతో సంబంధాలు ఏర్పడతాయి. లావాదేవీలు బాగుగా జరుగుతాయి. కుటుంబ పెద్దలు సలహాలు సూచనలు ఇస్తారు. పాటించండి, మంచి జరుగుతుంది. ఈరోజు ఉద్యోగులకు కూడా చాలా మంచి రోజు. కార్యాలయాల్లో విశేషమైన గుర్తింపు లభిస్తుంది.
మీకు మీ తోటి ఉద్యోగుల సహాయ సహకారాలతో ఆనందంగా మీరు పనిచేస్తారు. ఇంచుమించు పనులన్నీ పూర్తి అవుతాయి. అధికారుల మన్ననలను కూడా పొందుతారు. ఈరోజు విద్యార్థులకు కూడా దివ్యంగా ఉంటుంది. టీచర్లు హుషారుగా పాఠాలు చెప్తారు. విద్యార్థులు ఉల్లాసంగా విని అవగతం చేసుకుంటారు. తోటి విద్యార్థులతో ఆనందంగా ఉల్లాసంగా గడుపుతారు. ఈరోజు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. లేనిచో సమస్యలు రావచ్చు. ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. సామాన్యమైన ఆహారం తీసుకోండి. వేడి నుంచి ఉపశమనం పొందండి. ఈరోజు ప్రయాణాలకు శుభం కావున రోడ్డు ప్రయాణాలు, రైలు ప్రయాణాలు చేయవచ్చు. ఆస్తి కొనుగోళ్లకు కూడా ఈరోజు మంచిది. కావున అవకాశం ఉన్నవాళ్ళు కొత్త ఆస్తులు కొనుగోలు చేసే ప్రయత్నాలు చేయగలరు. ఈరోజు చాలా కాలంగా కొలిక్కిరాని సమస్యలకు సమాధానం దొరకవచ్చు. కావున పరిష్కారాల కొరకు ప్రయత్నించగలరు. కానీ ఈరోజు అధికంగా డబ్బు ఖర్చు అవ్వవచ్చు. కావున ఆలోచించి ఖర్చు చేయగలరు. ఈరోజు వృషభ రాశి వారికి అంతగా బాగానే ఉంది. కానీ తెలియని ఒక వ్యక్తి యొక్క చెడు దృష్టి మీ కుటుంబంపై పడే అవకాశం ఉంది. తద్వారా మీ కుటుంబంలో మనస్పర్ధలు, అనుకోని కలహాలు రావచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈరోజు అంతా శుభప్రదంగానే ఉన్న సంయమనం, జాగ్రత్త అవసరం. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ ఆరు. ఈరోజు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ కుంకుమ పువ్వు రంగు. ఇవండి ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం మరియు రాశి ఫలాల కొరకై ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి. ధన్యవాదాలు.